Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, visakha steel plant ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రైవేటీకరణ అని చెప్పి గత 4-5 ఏళ్ల నుంచి కూడా ఇదే visakha steel plant గురించి ఎన్నో ధర్నాలు కానీ, ర్యాలీలు కానీ, నిరసనలు కానీ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి ఫైనల్గా చూసుకుంటే visakha steel plant ప్రైవేటీకరణ ఆల్మోస్ట్ 99% ఆగిపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి కూడా నిన్న అంటే జనవరి 16వ తారీఖున ప్రత్యేకించి కూడా 11,500 కోట్ల రూపాయల నిధులు అనేవి ప్రత్యేకించి కూడా ఒక ప్యాకేజీని అయితే కేటాయించడం జరిగింది. మెయిన్గా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకించి కూడా ఒక నిధుల ప్యాకేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకు అనంటే visakha steel plant అనేది ఇప్పటికే కూడా నష్టాల్లో ఉండడం, దాన్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి చెప్పడం, కొన్ని సందర్భాలు పూర్తిగా కూడా దాన్ని తీసేస్తామని చెప్పడం, మెయిన్గా కొన్ని సందర్భాల్లో దాన్ని గవర్నమెంట్లో విలీనం చేసుకుంటామని చెప్పి ఇలా పలు రకాల మాటలు అయితే వచ్చాయి. కానీ ఎన్ని మాటలు వచ్చినా కానీ visakha steel plant అనేది ప్రైవేటీకరణ కాకూడదని చెప్పి ఎంతో మంది కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. అయితే ఈ visakha steel plant ప్రైవేటీకరణ ఆగడం కోసం ప్రత్యేకించి కూడా జనసేన అధ్యక్షుడు AP deputy CM Pawan Kalyan గారు అయితే చాలా బలంగా కృషి చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఆయన వల్లే ఈ visakha steel plant అనేది ఆగిందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే గతంలో ఇదే visakha steel plant కోసం ఆయన అయితే ఒక ధర్నా చేయడం జరిగింది, నిరసన చేయడం జరిగింది, చాలాసార్లు ఆయన మద్దతు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఎన్నోసార్లు ఆయన ఢిల్లీ పర్యటనలో ప్రత్యేకించి కూడా ఆయన అమిత్ షా గారి దగ్గర కానీ, మోడీ గారి దగ్గరగా కానీ, మెయిన్గా కేంద్ర మంత్రులతో మాట్లాడేటప్పుడు కూడా చాలా కీలకమైన వ్యవహారం కింద visakha steel plant ప్రైవేటీకరణ అనేది తీసుకురావడం జరిగింది. ఫైనల్గా దాని మీద కేంద్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకొని కేంద్ర కేబినెట్ అనేది ఒక ప్రత్యేక ప్యాకేజ్ అయితే మెయిన్గా పవన్ కళ్యాణ్ గారి మాట మీద నమ్మకం వచ్చి ఖచ్చితంగా దాని వెనక చాలా కీలకంగా బలమైన నిర్ణయాలు ఉండడంతో పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా కృషి చేయడం బట్టి ఈరోజు visakha steel plant అనేది ప్రైవేటీకరణ ఆగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత visakha steel plant ప్రైవేటీకరణ ఆగడానికి ఇంకా ఎక్కువగా దోహదపడ్డారని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. అందులో ముందుండి పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పర్యటన వెళ్ళినప్పుడల్లా కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టయితే పవన్ కళ్యాణ్ గారికి వెనకాల బ్యాక్ బోన్ లాగా నువ్వు వెళ్ళి సాధించుకురా, నేను వెనక నుండి చూసుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బలమైన భరోసా కల్పించడంతో వీళ్ళిద్దరి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ రోజు అధికారంలో ఉండడంతో ప్రైవేటీకరణ అనేది చాలా బలంగా ఆగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వంలో ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నో నాటకాలు ఆడారు తప్పితే ఎక్కడ కూడా కనీసం వాళ్ళకు మద్దతు ఇస్తున్నట్టు కూడా ఎక్కడా లేదు. కానీ ఇప్పుడు కళ్ళబుల్లి మాటలు చెప్పి ఏదేదో చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఏదేమైనా కానీ ఖచ్చితంగా visakha steel plant కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి జరిగింది. visakha steel plant మళ్ళీ గత పూర్వ వైభవం వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే చొరవ తీసుకోవడం, 11,500 కోట్ల రూపాయల నిధులు అనేవి ప్రత్యేకించి కూడా కేటాయించారనంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం 100కి 100% కూటమి ప్రభుత్వంలో మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. అందులో కూడా చాలా కీలకంగా చెప్పుకుంటే మాత్రం పవన్ కళ్యాణ్ గారి చొరవ చాలా ఎక్కువగా ఉంది. ఆయన వల్లే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకొని ప్రత్యేక నిధులను కేటాయించడం జరిగింది. దాదాపుగా 99% అనేది visakha steel plant ప్రైవేటీకరణ అనేది ఆగిపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ ప్రైవేటీకరణ చేసే ఫలం అయితే ఈ నిధులు అనేవి కేటాయించరు, ఖచ్చితంగా అది జరగని పని. ఖచ్చితంగా ప్రైవేటీకరణ ఆగిపోయింది కాబట్టి దానికి ఒక శుభసూచిక కింద ఖచ్చితంగా 11,500 కోట్ల రూపాయలు నిధులు అనేవి కేటాయించడం జరిగింది. ఏదేమైనా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్లో పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో కూడా కేంద్రంతో పోరాడి ఖచ్చితంగా visakha steel plant కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం చేస్తామని చెప్పారు. ఈ రోజు అది 100కి 100% జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. visakha steel plant కార్మికులందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారని చెప్పుకోవడానికి ఇది ఒక మంచి ఉదాహరణ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సమస్యలున్నా, అంటే ఎటువంటి ప్రధాన సమస్యలున్నా కానీ అవన్నీ కూడా పరిష్కరించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా చొరవ తీసుకుంటుందని చెప్పి మనకు చాలా క్లియర్ కట్ గా తెలుస్తుంది. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలంటే మాత్రం 100కి 100% పవన్ కళ్యాణ్ మాట తీరు కానీ పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్మెంట్ లేనిదే ఇదంతా కూడా జరగని పని అని చెప్పి చాలా క్లియర్ కట్ గా అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే విశాఖ స్టీల్ ప్లాంట్ కి ఫైనల్ గా ప్రైవేటీకరణ అనేది ఆగింది. ఖచ్చితంగా visakha steel plant కార్మికులందరికీ కూడా మంచి జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు.